నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముధోల్ మండల కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో ముధోల్ మరియు తానూరు మండలాలకు చెందిన ఆయా గ్రామాల 97 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల చెక్కులను ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద కుటుంబాల ఆర్థిక భారం తగ్గించేందుకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తోందని తెలిపారు. అర్హులైన ప్రతి లబ్ధిదారికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
गावाचं नाव घेतो तो. राईट.
कुर्रेवाड गोदावरीबाई, सिंगनगाव.
सिंगनगाव गोदावरी बाई. ओके. अरे तू
85-80% పనులు తానూరు మండలం తహసీల్దార్ గారు చేస్తున్నారు. ఈ ఫైల్ పంపించి ఆర్డీఓ అప్రూవల్ తీసుకొని కలెక్టర్ అప్రూవల్ తీసుకుని పడుతుంది. ఫైల్ పెండింగ్లో లేదు, ఫైల్ ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా ఈ నెల రోజుల లోపల 31 మార్చ్ లోపల ఈ రెక్టిఫికేషన్ అనేది ఏదైతే 10 ఎకరాల 2 ఎకరాలు అమ్మేడు, 8 ఎకరాలు ధరణిలో రాలే, భూభారతిలో రాలే అని ఏదైతే మనం చెప్తున్నాం, అది ఖచ్చితంగా ఈ నెల రోజుల లోపల శాయశక్తితో పూర్తి చేస్తామని సమావేశంలో చేస్తున్నాం. చెక్లు ఈరోజు డిస్పోజల్ చేస్తున్నాము. అదేవిధంగా కొన్ని మండలాల్లో కూడా అన్ని చెక్స్ వచ్చినవి ఉన్నాయి. ఈ వారం రోజుల లోపల అన్ని మండలాల్లో చెక్ ఇప్పించి అన్ని మండలాల్లో చెక్ ఇవ్వడానికి సిద్ధమవుతామని తెలియజేస్తున్నాను. ఈ సమావేశానికి వచ్చేసిన అందరు కార్యకర్తలకు, సర్పంచ్లకు, కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకు జోష్ జోష్ ఉంది. గల్లీలో అక్కడ ఇక్కడ లైటింగ్ మీటింగ్ నాలీలు వీలు తీసుకుంటా మంచిగా పనిచేస్తున్నారు. ప్రజల సేవలో ఎప్పుడు ఉండాలా, ప్రజా సేవ చేయాలా గెలిచిన సర్పంచ్లకు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న ముధోల్ తహసీల్దార్ మేడం గారు, తానూరు తహసీల్దార్ గారు, ఏఎంసీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, ఆత్మ చైర్మన్ సోదరుడు నరసారెడ్డి గారు, వివిధ గ్రామం నుంచి వచ్చిన సర్పంచ్లు, నర్సగౌడ్ గారు, మా పార్టీ కార్యకర్తలు, నా అభిమానులు అందరికీ పేరు పేరున నమోసుమంజలి తెలియజేస్తున్నాను. నేను వచ్చిన తర్వాత ఉంది. అదేవిధంగా చెక్ల పంపిణీ ఇప్పుడు అనంతరావు పటేల్ అన్నాడు, ఇప్పుడు తులం బంగారం 1,60,000 అయింది అని వాస్తవం అయింది. 5 గ్రామ్ ఇచ్చే నడుస్తుంది కదా, 5 గ్రామ్ ఇస్తే 5 గ్రామ్ ఇచ్చే 5 గ్రాములు ఇచ్చే. కానీ ప్రభుత్వము, నేను ప్రతిపక్షంలో ఉన్నా, వాస్తవంగా అప్పుల బాధలు ఉంది. ఆ అప్పుల బాధలు ఉండం కూడా, గుర్తు ఉండం కూడా కాంగ్రెస్ పార్టీకి కుర్చీ కావాలా, సీఎం కావాలనేది ఎన్నో హామీలు ఇచ్చారు. కొన్ని హామీలు కూడా పూర్తి చేశారు. బస్ ఫ్రీ చేశారు. బస్సులో అందరూ ఆడోళ్ళు, ఆడిపడుచులు నిజామాబాద్, హైదరాబాద్ పోయి బట్టలు తీసుకుంటున్నారు. కానీ కొన్ని మన ఎక్కడైతే మా ప్రభుత్వం మహారాష్ట్రలో ఉంది, లాడ్కీ బహన్ అని 1500 రూపాయలు నెలకు ఇస్తున్నది. ఇక్కడ కూడా 2500 చెప్పడం జరిగింది. చాలా చెప్పిన హామీలు పూర్తిగా చేయలేదు. ప్రభుత్వంకు ఖచ్చితంగా అసెంబ్లీలో మేము కొట్లాడతాం, హామీలు పూర్తి చేయాలంటాం. కొన్ని హామీలు రేషన్ కార్డు విషయం మంచిగానే నిర్ణయం తీసుకున్నారు, రేషన్ కార్డు ఇచ్చారు, సన్నం బియ్యం ఇచ్చారు. కానీ పెన్షన్ ఇంతవరకు ఇవ్వకొచ్చారు. వికలాంగుల పెన్షన్ కానీ ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఎందరో మంది 10 సంవత్సరాల కింద 50 సంవత్సరాలు ఉంటే ఇప్పుడు 60 సంవత్సరాలు వాళ్ళకు కూడా పెన్షన్ లేదు. ఖచ్చితంగా గవర్నమెంట్కు కొట్లాడే నా బాధ్యత. మీరు ఎందుకు నాకు అందరూ గెలిపించారు, 1,00,000 ఓట్లు మేము ఓట్లు వేశారు.